తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే సుమారు ఏడు ఏడు నెలలు అయింది ఏడు నెలలు పట్టి కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఇంకా ఒకటి రెండు త్వరలోనే చేస్తాము రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకునే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడంలో కానీ గ్రామీణలో సిమెంట్ రోడ్లు వేయడంలో కానీ మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉండబడిన ప్రతి ఒక్క రోడ్డులో గుంతలు కూర్చడం జరిగింది ఎక్కడ కూడా రాష్ట్రంలో గుంతలు అనేది లేదు గతంలో ఉండబడిన పరిస్థితులని ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి అని జరుగుతూ ఉంది రాష్ట్రము తిరోగమనం నుంచి పురోగమనం వైపు పయనిస్తూ ఉంది మన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అనుభవం ఉండబడిన లీడర్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా విపరీతంగా సహకరిస్తుంది గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఇంత భారీ స్థాయిలో నిధులు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కేటాయించిన సందర్భం లేదు దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా కానీ ఈసారి కేంద్ర ప్రభుత్వము మరి రాష్ట్రాన్ని విడిపోయిన రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన కారణంగా వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో అమరావతికి నిధులు వేయడము పోలవరానికి నిధులు వేయడము నాకు విశాఖ సిమెంట్ ఫ్యాక్టరీ అమ్మాలనుకున్న ఫ్యాక్టరీని నిలబెట్టి పదకొండు వేల కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరుగుతుంది అంటే ఎంత గ్రేటు ఎంత గొప్ప సంగతి అనేది ప్రజలు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇంత భారీ స్థాయిలో జరుగుతుంది రాష్ట్రంలో విపరీతంగా ఇండస్ట్రీస్ డెవలప్ చేయాల రాష్ట్రంలో ఇంకా ఇంకా భారీ స్థాయిలో ఇండస్ట్రీస్ పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉండబడిన అనుభవం కారణాల రీత్యా ఆయన ప్రపంచంలో ఉండబడిన వ్యాపారస్తులందరూ కూడా దావోసులు మీటింగ్ జరుగుతా ఆ మీటింగ్కు హాజరైనారు విపరీతమైన చలి ఉండబడినప్పటికీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలంగాణ ముఖ్యమంత్రి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మన రాష్ట్రం నుంచి ఉన్నతాధికారులు కానీ లోకేష్ గారు కానీ దావోస్లో జరిగిన నాలుగైదు రోజుల సమావేశాలలో పాల్గొని ప్రపంచ దేశాలలో ఉండబడిన వాళ్ళందరికీ వ్యాపారవేత్తలందరూ అక్కడికి వస్తే వాళ్ళందరితో కలిసి మీటింగులు సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఆంధ్ర రాష్ట్రానికి మీరు రండి అన్ని రకాల మీకు అన్ని రకాల సౌకర్యాలు పదహైదు రోజుల్లో మీకు ఇండస్ట్రీస్ పెట్టుకునే దానికి పర్మిషన్స్ ఇస్తామనేది చెప్పి వాళ్ళందరూ కి హామీలు ఇచ్చి వాళ్ళందరినీ ఈ రాష్ట్రానికి రమ్మని పిలవడం జరిగింది భారీ స్థాయిలో వాళ్ళందరూ వస్తామని చెప్పినారు గతంలో వస్తామని ఇక్కడికి వస్తామని పోయిన వాళ్ళు కూడా పోయిన వాళ్ళు కూడా మళ్ళీ వస్తామని రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెడతామని చివర జరిగింది దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ పెట్టడానికి సిద్ధంగా ఈ దిగ్గజ వ్యాపారవేత్తలందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది వచ్చేదానికి సుముఖత పెట్టడం జరిగింది ఆల్రెడీ వాళ్ళ అప్లికేషన్ ప్రభుత్వంలో ఇండస్ట్రీస్కు ఓ ప్రాసెస్ మొదలైంది ఎక్కడ కట్టాలా ఎక్కడ భూమి వేయాలనేది ఇవన్నీ కూడా ఇంత భారీ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని నిధులను ఆకర్షించి రాష్ట్రంలో ఈ పూర్తి అన్ని రకాల అభివృద్ధి రంగంలో ఈ రాష్ట్రాన్ని నడిపించాలనే ఒక ఉద్దేశంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే దాంట్లో ముందుకు పోవడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఈ యొక్క అభివృద్ధిని గతంలో ఎప్పుడు లేదంత అభివృద్ధి జరుగుతుంది అనే సంతోషపడే ప్రజలు ఉంది యూత్ అందరు కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాల కోసం చూసుకునే కదా ఇప్పుడు బిఎస్సి పెంచినాడు నర్సింగ్ కొన్ని ఉద్యోగాలు తీర్చినారు కాంపౌండర్స్ కొన్ని ఉద్యోగాలు ఇచ్చినారు ఇప్పుడు దాదాపు నూట నూట యాభై మంది మన కడప జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి అప్పుడు ఐటిఐనా మనం పెద్ద విడిపోకముందు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఐటీ అనే ఒక మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ కు అప్పుడు హైదరాబాద్ లో సమైక్య లో ఐటీ అనే దాని మీద పెద్ద ఇచ్చి అప్పుడే బెల్ గేట్స్ అప్పుడు ఐటీ వల్లనే ప్రభుత్వం అభివృద్ధి సాధ్యమవుతుందని అప్పుడే నమ్మిన ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఐటీ బై ఐ ఆర్టికల్చర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాని మీదకి ఇప్పుడు కలం పోతుంది ప్రపంచ దేశాలన్నీ ముందుకు పోతున్నాయి కాబట్టి మరి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానిని ఇప్పుడు డెవలప్ చేయడం జరుగుతుంది రాష్ట్రంలో కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది దావోస్ నుంచి అందరికంటే ఎక్కువగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు ప్రామిసెస్ తీసుకుని రావడం జరిగింది గతంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో జరిపినారు ఎన్ని వేల కోట్లు వస్తారు ఎన్ని వేల కోట్లు వస్తారని వాళ్ళందరినీ పిలిచి దిగ్గజ వ్యాపారవేత్తలందరినీ పిలిపించి వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి దాదాపు రెండు మూడు నాలుగు రోజులు అక్కడ కూడా విజాఖలో జరిగినప్పటికీ కూడా ఆయనకు ఎవరైతే ప్రామీసులు చేసినారో వాళ్ళందరూ ఒక్కడు కూడా రాలేదు కారణం ఏముందంటే ఈ రాష్ట్రంలో వారికి వ్యాపారానికి కావాల్సిన అన్ని రకాల ప్రభుత్వం నుంచి ఇచ్చే సౌకర్యాలు ఇచ్చే దాంట్లో ఆయన కోవడం లే ఏదైనా ఒక ఇండస్ట్రీ వస్తామంటే దాంతో ఒక పది లక్షల కోట్ల రూపాయలతో పెడతామంటే ఆయనకు కొంత కమిషన్ ఇస్తామనే పరిస్థితి ఉంది అప్పుడు మాకు తెలిసి అంటారు మనం ఇక్కడ కడపలో కూడా మనము స్టీల్ ప్లాంట్ పెట్టేదానికోసం వాడు ఎవరు జిన్నాల్ వాళ్ళతో బాగా పడినాడని డబ్బులు అడిగితే ఇస్తారు అంతటితో తెలుసుకుంటారు బాగా పడిగితే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ చేతి కింద ఉండాలి కాబట్టి ఇటువంటి కారణాలతో ఇండస్ట్రీస్ రాకుండా పోయినాయి ఇండస్ట్రీస్లు గౌరవించే పరిస్థితి కానీ ఇండస్ట్రీస్ ఆయన తయారు చేసే ఇండస్ట్రీస్ వలన భారత్ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధి పదంలో నడిపించాలనే ఆలోచన చేయడం చేయడంలే కేవలం అధికారం అధికార అహంభావం అంతా నాకు తెలుసులనే ధీమా నేనేదో సరే అంటా అని నేను అన్నీ తెలిసిన వాడిని దేవుడి కంటే గొప్పవాళ్ళని మనస్సత్వం కలవాడు మళ్ళా దేవుడు ఉన్నాడని అంటూ ఉంటాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా రాష్ట్రాలు వెనుకబడి ముప్పై సంవత్సరాలు వెనకబడ్డ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోయడానికి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విపరీతమైన భారీ మెజారిటీ ఇచ్చారు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమి గెలవడం జరిగింది ఇంత భారీ స్థాయిలో ఇరవై రెండు మంది ఎంపీలు కూడా మనం గెలుచుకున్నాడు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సంపూర్ణంగా సహకారం అందిస్తా ఇంకా ఇంకా మొన్న గ్యావస్ నుంచి వచ్చి వచ్చేటప్పుడు కూడా మళ్ళా ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది ఆర్థిక నిర్మలా సీతారామ గారిని కలవడం జరిగింది ఈ మాదిరిగా తెచ్చుకునే నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా ఎన్ని రకాల నిధులు వస్తూ ఉంటాయని తెచ్చుకునే విధానం ఒక చంద్రబాబు తెలుసు గత ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ఎన్ని రూపకమైన ఎన్నెన్ని రూపాలలో మనకు ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుందనే విషయం కూడా గత ప్రభుత్వం ఐదేళ్లలో తెలుసుకోలేకుండా ప్రభుత్వం అయిపోయేటంత వరకు కూడా ఈ మనకు ఎన్ని రకాల నిధులు వస్తున్నాయో కూడా తెలుసుకోలేకపోయిన భవిష్యత్తు ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రం గతంలో ఐటీఐ ఎట్లా డెవలప్ అయిందో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇండస్ట్రీస్ యొక్క రాష్ట్రంలో అన్ని రకాల అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది ఈ రాష్ట్రానికి కష్ట సమయంలో ప్రజలందరూ ఆలోచించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి చేయడం ఆయన ముఖ్యమంత్రి చేసిన కారణంగా రాష్ట్రము అభివృద్ధి పదంలో ముందుకు పోతా ఉంది భవిష్యత్తులో ఇంకా ఇంకా అభివృద్ధి జరుగుతుంది అన్ని రకాల అనుభవాలు ఉండబడిన వ్యక్తి ఏమాటే తొందరపడు నిదానంగా ఏం చేయాలో সে নীতিবেন মুখ্যমন্ত্রী আন্ধ্রপ্রদেশ